ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు కళ్యాణి. కళ్యాణి గారి వయసు వచ్చేసి థర్టీ నైన్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. కళ్యాణ్ గారు ఓన్ బిజినెస్ చేస్తారంట. కళ్యాణి గారు వైజాగ్లో ఉంటానని చెప్పారండి. తనకు పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంట. తన హస్బెండ్కి క్యాన్సర్ రావడం వలన చనిపోయారని చెప్పారు. అప్పటి నుండి తన పిల్లలతో జీవితం గడిపిస్తున్నాను అని చెప్పారు. తన తల్లిదండ్రులకి భారంగా ఉండకూడదు అని అనుకుంటున్నారంట. తనకి జీవితకాలం తోడుండే ఒక భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారు. తనకు పిల్లలు లేకుండా ఉండేవారిని చూపించండి అంటున్నారు. ఆస్తుల పరంగా తనకి ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు పిల్లలు లేకుండా ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.